శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నిగ నిగమను ఆ కన్నులు చూస్తూ, చిరునగవులా మోమును చూస్తూ, సన్నిధిలో నా ఎంత గడిపినా వెనక్కు రాలేమే, వదలి వెనక్కు రాలేమే, వెనక్కు రాలేమే, వదలి వెనక్కు రాలేమే. నిగనిగమను ఆ కన్నులు చూస్తూ, చిరునగవులా మోమును చూస్తూ, సన్నిధిలో నా ఎంత గడిపినా వెనక్కు రాలేమే, వదలి వెనక్కు రాలేమే. వేకువజామున కళ్ళు నులుముచు సన్నిధానమున అడుగు పెట్టగా, వేకువజామున కళ్ళు నులుముచు సన్నిధానమున అడుగు పెట్టగా, భక్తులందరూ ముక్త కంఠమున కాగడి హారతి పాడు వేళలో వెనక్కు రాలేమే, వదలి వెనక్కు రాలేమే, వెనక్కు రాలేమే, వదలి వెనక్కు రాలేమే. రమ్యమైన శ్రీ సాయిమూర్తిని పసికందు కన్న మిన్నగ చేసి, రమ్యమైన శ్రీ సాయిమూర్తిని పసికందు కన్న మిన్నగ చేసి, కొద్ది కొద్ది పన్నీటి జలముతో అభిషేకములే చేసే వేళ వెనక్కు రాలేమి, వదలి వెనక్కు రాలేమి, వెనక్కు రాలేమి, వదలి వెనక్కు రాలేమి. సాయి భిక్షలే ముగిసే వేళ పట్టపగటి ఆ తాపపు వేళ, సాయి భిక్షలే ముగిసే వేళ పట్టపగటి ఆ తాపపు వేళ, పరమ ప్రీతితో పంచారతులే భక్తులందరూ పలికే వేళ వెనక్కు రాలేమి, వదలి వెనక్కు రాలేమి, వెనక్కు రాలేమి, వదలి వెనక్కు రాలేమి. గోవులు ఇండ్లకు మరలే వేళ ధూళిరేగు ఆ సంధ్య వేళలో, గోవులు ఇండ్లకు మరలే వేళ ధూళిరేగు ఆ సంధ్య వేళలో, చల్ల చల్లని చిరుగాలులలో సాయం ఆరతి పాడు వేళలో వెనక్కు రాలేమి, వదిలి వెనక్కు రాలేమి, వెనక్కు రాలేమి, వదిలి వెనక్కు రాలేమి. సుధలు కురియుచు చల్లని చంద్రుడు నింగిలోన విహరించే వేళ, సుధలు కురియుచు చల్లని చంద్రుడు నింగిలోన విహరించే వేళ, సమయమెరుగని చల్లని తండ్రికి సేజారతులే ఇచ్చే వేళ. వెనక్కు రాలేమి తిరిగి వెనక్కు రాలేమి, వెనక్కు రాలేమి వదిలి వెనక్కు రాలేమి. నిగనిగమను ఆ కన్నులు చూస్తూ, చిరునగవుల మోమును చూస్తూ, సన్నిధిలోన ఎంత గడిపినా వెనక్కు రాలేమి, వదిలి వెనక్కు రాలేమి, వెనక్కు రాలేమి, వదిలి వెనక్కు రాలేమి, వెనక్కు రాలేమి, వదిలి వెనక్కు రాలేమి.